అంటే ఆయన సైలెంట్ ఉన్నాడు, కరెక్ట్ టైంలో వచ్చి ఫైర్ అవుతున్నాడు, అదే వైరల్ అవుతుంది బయట అంటున్నారు.
అదే కదా, సింహం ఎప్పుడు కాముష్గానే ఉంటుంది. మరి ఇట్లా చూస్తూ ఉంటుంది సింహం అనేది. ఈ జింకల్లాగా ఇక పిల్లుల్లాగా ఉరుకులాడదు కదా, ఒకటేసారి వచ్చి గంభీరంగా ఆ అంటది, అటాక్ అయిపోతాయి అన్ని. అట్లాంటి ఆట మన సుమన్ శెట్టి అన్నది.
సో ఇప్పుడు ఎందుకంటే బయట చూసుకుంటే చాలా మంది తనుజ మీద నెగిటివిటీ ఎక్కువ క్రియేట్ చేస్తారు. సో సీరియల్ యాక్టింగ్ చేస్తుంది, అంతా ఒట్టి డ్రామా చేస్తుంది అని అంటున్నారు. సో దాని గురించి మీరు ఏమంటారు?
తనూజక్క చాలా మంచిది వ్యక్తిగతంగా. సో ఇప్పుడు జనాలు అందరూ ఇక అది గేమ్ కాబట్టి గేమ్ లాగానే ఆదరిస్తారు జనాలు కూడా. సో అదైతే జరగడమే కామనే. ఈ తనూజక్క అయితే నేను కూడా ఆర్టిస్ట్గా, జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్తా. తనూజక్కకి నేను గతంలో కూడా నేను అసిస్టెంట్గా కూడా వెళ్ళడం జరిగింది. రియల్ లైఫ్లో చాలా మంచిది తనూజక్క. సో మంచి గుడ్ పర్సన్ నేను.
సో రీతు డెమాన్ మధ్య ఈ రోజు ఫస్ట్ టైం నామినేషన్ చేసిండు రీతుని. సో వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది.
అవును,
సో ఎట్లా అనిపిస్తుంది వాళ్ళిద్దరి మధ్య చూస్తుంటే?
ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో గొడవ నేను గిట్లంగా హవాక్ అవుతున్నా భయ్య. అది రియలా మరి ఫేకా, హౌస్ మెంబర్స్ అందరినీ ఫూల్ చేస్తురా అనేది హవాక్ అయిపోతున్నాను నేను కూడా. ఈసారి ఎట్టకేలకి ఖచ్చితంగా బిగ్ బాస్ కప్పు మన తనుజక్క కొడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను భయ్య. ఎన్ని ఆడని వీళ్ళందరూ, ఎన్ని దేని, ఎన్ని గేమ్లు ఆడని, ఎన్ని రూమర్స్ రాని, ఎన్ని వదిలేయని ఖచ్చితంగా తనుజక్క గేమ్ కొట్టేస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నువ్వు అలాగే ఏడువక్క, నువ్వు ఏడువు, నువ్వు మంచిగా టాస్క్లు ఆడుతున్నావు, మంచిగా ఆడు. ఏడ్చినా సరే ఈ లోకం తెలుసు కదా, అంతనే ఉంటారు. నువ్వు ఆడు. ఈసారి మాత్రం బిగ్ బాస్ టైటిల్ నువ్వు తీసుకొని కప్ తీసుకొని బయటికి రావాలి. ఇంకోటి నాగార్జున సార్ గారికి నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఇక అందరికి ఎంతగానో ఇస్తావు అబ్బాయిలకే, ఈసారి లేడీస్కి ఇట్లా ఇచ్చేసాను సార్ కప్ అని చెప్పేసి ఈ 9 అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సో ఫైర్ స్టామ్ వచ్చిన ఆరుగురికి ఆరుగురు ఇంటికి వెళ్ళిపోయారు. సో ఎట్లా అనిపిస్తుంది అది?
ఇక అంతే కదా, ఏదో సామెతలు ఉంటాయి. కరిగట్ల వండేటం తెచ్చి నున్న చేసి సిమెంట్ చేసి ఇటుకే పెడితే ఎట్లుంటుంది, అది ఊరికే పోయి కూలిపోయి అలానే పడుతుంది చెప్తా అని సామెతలు ఉంటాయి కదా భయ్య. ఇవన్నీ పెద్దలు చెప్పిన మాటలు, సద్ది మూటలు ఇట్లుంటాయి. సో అందుకే ఈసారి మాత్రం కప్పు కొట్టేది తనుజక్కనే. జై తనుజక్క, జై జై తనుజక్క. నువ్వు ఏడు మంచిగా ఆడు, కప్పు తీసుకొని బయటికి రా.